వికలాంగుల సంఘాలు ఏకం కావాలి, ఏకం కావాలి. ఏకం కాకపోతే వికలాంగుల హక్కులు ఏమవుతున్నాయి, వికలాంగుల చట్టం అమలు ఏ తీరైతుంది అని మనకేం అర్థం కాదు. మీకు తెలుసు, రాష్ట్ర స్థాయి కమిషనర్ పోస్టు ఇది ప్రకటన చేశారు, దీన్ని ఇది రాష్ట్ర స్థాయి కమిషన్ నియామకం అని రద్దు చేశారు. చాలా మంది సంఘ నాయకుల మిత్రులు ఫోన్ చేశారు, అన్న రద్దయిందంట, అన్న రద్దయిందంట ప్రకటన, ఎందుకు ప్రకటన చేశారు, ఎందుకు రద్దయిందని. అంటే ఇక్కడ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, వికలాంగుల హక్కులకు సంబంధించిన, వికలాంగుల చట్టాలకు సంబంధించిన సమాచారమే మనకు కరెక్ట్ లేక తెలియకపోతే మన వికలాంగుల సంఘాలుగా ఉండి ఏం లాభం, మన వికలాంగుల నాయకులుగా చెప్పుకుంది ఏం లాభం? ఇంకొకటి, ఆ నియామకం కూడా ఎస్సీ ఎస్టీ లాగా వాళ్ళ కమ్యూనిటీని పెడతారు, కానీ మన కాడికి వచ్చే వరకల్లా ఎవరినో పెట్టాలని, ఎక్కడి నుంచో తీసుకురావాలని, ఏ రిటైర్డ్ ఎంప్లాయీ కావాలని, ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ కావాలని, ఏంది ఇదంతా? అసలు వికలాంగుల కోసం ఇతర ఎస్సీ ఎస్టీ బీసీ ఎట్లయితే నడుస్తున్నాయో వికలాంగులకు సంబంధించిన అంశాలు కూడా వికలాంగుల చేతనే కావాలి. అందుకే దయచేసి వికలాంగుల సంఘాలు ఏకం కావాలి, డిపార్ట్మెంట్ దగ్గరికి రావాలి, చర్చించాలి, ప్రభుత్వ సెక్రటరీ మంత్రితో విషయాలు తెలుసుకోవాలి. ఏదైనా విషయం అటు ఇటు అయితే కూడా మనం మాట్లాడాలి, చర్చించాలి. లేకపోతే మన వికలాంగుల హక్కులు, వికలాంగుల చట్టం అన్యాయం అవుతుంది, మనకేం అందం.